السلام عليكم ورحمة الله وبركاته. إن الحمد لله والصلاة والسلام على رسول الله، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. وقال تعالى: يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وارزقني علما ينتفع به. رب زدني علما، رب زدني علما، رب زدني علما. وقال الله سبحانه وتعالى في مقام آخر: وبشر الصابرين الذين إذا أصابتهم مصيبة قالوا إنا لله وإنا إليه راجعون. أولئك عليهم صلوات من ربهم ورحمة وأولئك هم المهتدون. సర్వస్తోత్రాలు, ప్రశంసలు, పొగడ్తలన్నీ సర్వలోకాల సృష్టికర్త, పరిపోషకుడు, తీర్పు దినానికి యజమాని, అధిపతి అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే సకల చరాచర కోటిని కేవలం 6 రోజుల్లో సృష్టించాడు. ఆ తర్వాత అర్షుపైన ఉండి సమస్తాన్ని పరిపాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మిత్రులారా, విశ్వాసం యొక్క తకాదా అంటే విశ్వసించడం వల్ల, ఈమాన్ వల్ల మనలో కలిగే సుగుణాలేంటి, వీటి గురించి తెలుసుకోకపోవడం వల్ల. కాబట్టి మనం అల్లాహ్ పైన తవక్కుల్, భరోసా ఎలా కలిగి ఉండాలో దానికంటే ముందు సహనం కలిగి ఉండాలి. ఇది బేస్ అనేది ఫస్ట్. ఇంద ఐబతుల్ ఊలా అసబ్రు ఇంద సద్మల్ ఊలా అనే ఒక సూత్రాన్ని ప్రవక్త చెప్పిన మాటలు మర్చిపోకూడదు. ఏ విధంగా కోనవండి, ముందు మనం సహనం పాటించాలి. ఈ సహనం పాటించడం వల్లనే ఆ తర్వాత మనలో ఒక మనో ధైర్యం వస్తుంది. ఆ తర్వాత అల్హమ్దులిల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీని యొక్క మార్గాలు మనకు సుగమం చేస్తాడు. ఆ తర్వాత అల్హమ్దులిల్లా మనకు అన్ని ప్రాప్తమవుతాయి కూడా. కాబట్టి ముందుగా మనందరం వీటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మూడు రకాల సహనాన్ని మనం పాటించాలి. సత్కార్యాలు చేస్తూ ఉండడంలో, చెడుకు దూరంగా ఉండడంలో, మరియు మన జీవితంలో వచ్చే ఆపదలు కూడా. సోదరులారా, ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి, కానీ మన సమయం లేదు కాబట్టి సంక్షిప్తంగా చెప్తున్నాను. ఇబ్రాహీం అలైహిస్సలాం గారిపై కష్టం, ప్రవక్తలపైన వచ్చిన కష్టాలన్నీ మీరు గుర్తు చేసుకోండి. ఒక్కరిని ఒక్కో కష్టం. సుబ్హానల్లాహ్, అయ్యూబ్ అలైహిస్సలాం గారికి అనారోగ్యం వచ్చింది. దాదాపుగా 18-23 సంవత్సరాల వరకు అనారోగ్యంగా ఉన్నారు. సుబ్హానల్లాహ్. కాబట్టి చూడండి, ఆయన సహనం పాటించారా లేదా? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతగా బాధించడం జరిగింది, సహనం పాటించారా లేదా? సుబ్హానల్లాహ్. ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అయితే ఏకంగా అగ్నిలోకే వారిని విసిరివేయడం జరిగింది, కానీ సహనం పాటించారా లేదా? అల్లాహు అక్బర్. అదేవిధంగా షుఐబ్ అలైహిస్సలాం గారి యొక్క జాతి మరియు అదేవిధంగా వారిని బాధించారు. అదేవిధంగా హూద్ అలైహిస్సలాం గారి యొక్క జాతి వారు నౌజుబిల్లా ప్రవక్త గారిని హెచ్చరించారు, బాధించారు, మరికొంతమంది చంపారు. కాబట్టి ప్రవక్తల్లో కూడా అల్హమ్దులిల్లాహ్ రకరకాలుగా అల్లాహ్ అజ్జ వజల్ల వారిని కూడా పరీక్షించాడు, వారికి కూడా బాధలు కలిగించారు, వారి యొక్క జాతి వాళ్ళు, జాతి ప్రజలు కూడా కలిగించారు. కానీ వీటన్నింటినీ కూడా అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ అజ్జ వజల్ల యొక్క దయతో ఈ వీళ్ళందరూ ప్రవక్తలు మనకు భరించారు. కాబట్టి సుబ్హానల్లాహ్ వారు ఏ విధంగా భరించారో మనందరం కూడా వీటన్ని కూడా భరించాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఈ యొక్క సహనం పాటించడం వల్ల ఎన్నో మనకి ఏవైతే ఉపయోగాలు కలుగుతాయో, ప్రయోజనాలు కలుగుతాయో వీటిని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన ఖురాన్లో ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. ఇన్నల్లాహ్ అల్లదీన యువఫ్ఫా సాబిరున బిగైరి హిసాబ్, అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. సహనం పాటించే వారికి అల్లాహ్ తఆలా ఎనలేనినటువంటి యొక్క సంపదను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలిగిస్తాడు అని. కాబట్టి మనము సహనం అంటే తొందరపడకూడదు అని ఈ విషయం కూడా గుర్తుండి. వలి రబ్బిక ఫస్బిర్, అల్లాహ్ సుబ్హానహు చెప్పడానికి ఫస్బిర్ కమా సబర ఉలుల్ అజ్మి మినల్ రుసుల్ వలా తస్తఅజిల్ లహుం. సోదర సోదరీమణులారా, దావత్ మైదానంలో కూడా ప్రవక్తలు కూడా ఈ రోజున దావత్ పని చేస్తే మనం కూడా, లేదా మనం ఒకరికి మన కుటుంబీకులకు ఏవైతే విషయాలు చెబుతున్నామో ఏ విధంగా కూడా సహనాన్ని మనం వీడకూడదు, మరియు ఎందులో కూడా తొందరపడకూడదు. అంటే మనం సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోకూడదు, సహనంతోనే ఉండాలి అనే విషయాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఎన్నో చోట్ల చెప్పడం జరిగింది. మరి దీనివల్ల మనకు కలిగేటటువంటి ఒక ప్రయోజనాలను కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే వాక్యాలు మనకు చెప్పడం జరిగిందో ఆ విషయాలతో పాటు మనకు చెప్పడం జరిగింది. వలనబులువన్నకుం బిషైఇన్ మినల్ ఖౌఫి వల్ జూఇ వ నక్సిన్ మినల్ అమ్వాలి వల్ అన్ఫుసి వత్తమరాత్ వబష్షిరిస్ సాబిరీన్. మనం ఇంతకు చదువుకున్నటువంటి ఒక ఆయతులు ఏవైతే ఉన్నాయో సూర్య బకరాలోని 153 నుండి 157 వచనాలు, ఈ వచనాలకు అనుగుణంగానే ఒక విశ్వాసి జీవితం ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని భయపెట్టి కానీ, లేదా ఆకలి వల్ల కానీ, పంట నష్టం కానీ, అనారోగ్య నష్టం కానీ, లేదా ధన నష్టం కానీ ఇలా చేసి అల్లాహ్ తాలా మనల్ని పరీక్షిస్తాడు. ఇలాంటి విషయాలు సహనాన్ని ఎవరైతే పాటిస్తారో అలాంటి వారి కోసం శుభవార్త అని అల్లాహ్ తాలా చెప్పడం జరిగిందో సూర్య బకరాలోని ఈ విషయాన్ని మర్చిపోకూడదు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏవైతే చెప్పడం జరిగిందో అసబ్రు ఇంద సద్మతిల్ ఊలా అని ఏదైతే అల్లాహ్ తాలా చెప్పడం జరిగిందో కాబట్టి ఈ విషయాన్ని కూడా మనము మర్చిపోకూడదు. ఈ విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. దీనివల్ల అల్హమ్దులిల్లాహ్ మనకి ఇక సహనం పాటించే వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏవైతే చెప్పడం జరిగిందో అవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రసాదిస్తాడు. మొట్టమొదటిగా సహనం పాటించే వారికి ఇహలోకంలో శుభవార్త ఇవ్వడం జరిగింది. సో సహనం పాటించే వారికి శాంతి కలుగుతుంది, కారుణ్యం కలుగుతుంది అల్లాహ్ తరపున. ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, ఇది మామూలు విషయం కాదు సోదరుల. ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, అల్లాహు తఆలా అల్లాహ్ యొక్క సహాయం అనేది సహనం పాటించే వారితో ఉంది అని. అల్లాహు అక్బర్. ఈ యొక్క పదం మనకు సబర్తో మాత్రమే కలుస్తుంది. ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, అల్లాహ్ అజ్జ వజల్ల ఒక సహాయము అనేది, సహకారం అనేది అల్లాహ్ సహనం పాటించే వారితోనే ఉంది. సోదర సోదరీమణులారా, ఇన్నల్లాహ మఅస్సాబిరీన్ అనే ఒక పదం ఏదైతే ఉందో ముఫస్సిరీలు చెప్పడం జరిగింది. మఅస్సాబిరీన్, మఅయ్యత్ అంటాం, అంటే అల్లాహ్ మీకు తోడుగా ఉన్నాడు అంటే ఇది అన్ని రకాలుగా చెప్పడం జరిగింది. మనం ఒక తెలుగులో కానివ్వండి, ఉర్దూలో కానివ్వండి, అరబీలో కానివ్వండి, పర్యాయ పదాలు నానా అర్థాలు అంటాం. సహాయం చేయడము, తోడ్పడము, బలపరచడము, దృఢపరచడము, ఇవన్నీ పదాలు మనం అంటాం కదా. తావున్ కర్ణ, మదద్ కర్ణ, ఇలాంటి పదాలు. అంటే ఏ భాషలో ఎన్ని నానార్థాలు ఉన్నాయో సహాయం కూడా ఇవన్నీ కూడా ఇన్నల్లాహ మఅస్సాబిరీన్లో వచ్చాయని చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. అంటే ఒక్క పదం ద్వారా ఏ ఏ రకాలుగా అల్లాహ్ తఆలా మనిషికి ఒక దాసుడికి సహాయ సహకారాలు అందించి అతడి ఆపద నుండి ఆపద దూరం చేస్తాడో ఆ అన్ని మార్గాలన్నీ మఅస్సాబిరీన్లో చెప్పడం జరిగింది అని ఉంది. అల్లాహు అక్బర్. అల్లాహ్ తఆలా సహనం వహించే వారితో ఉన్నాడు అంటే అల్లాహ్ తఆలా సహాయం ఉంటుంది, అల్లాహ్ కారుణ్యం ఉంటుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క దయ ఉంటుంది. ఇవన్నీ కూడా అల్హమ్దులిల్లాహ్ ఈ పదంలో వస్తాయి. కాబట్టి సూర్య అసర్ ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆ యొక్క నష్టం నుండి బయటపడే వాళ్ళు వీళ్ళే. ఆ తర్వాత సహనం పాటించే వారికి అల్లాహ్ తఆలా క్షమాపేక్ష ఉంది. సహనం పాటించే వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గొప్ప ఒక దయ ఇచ్చాడు అన్న గొప్ప పుణ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహనం పాటించనేది ఒక గొప్ప సహబాల యొక్క సహచరుల, ప్రవక్తల, దైవదూతల, దైవ ప్రవక్తల యొక్క గొప్ప విషయము అని. ఈ విధంగా సహనం పాటించడం వల్ల కలిగేటటువంటి యొక్క విషయాలు ఎన్నో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సోదర సోదరీమణులారా, మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఒక భాగము సహనము. కాబట్టి ఈ సహనాన్ని ఎన్ని వేళల్లో కూడా మనము వదిలిపెట్టుకోకూడదు. చూడండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పిన విషయం గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇన్నమా యువఫ్ఫ సాబిరూన అజరహుం బిగైరి హిసాబ్. సూర జుమర్ 39వ సూరాలోని 10వ వచనము. ఇందులో అల్లాహ్ సుబ్హానహు చెప్పడం జరిగింది, ఇన్నమా యువఫ్ఫ సాబిరూన అజరహుం బిగైరి హిసాబ్ అంటే అసంఖ్యాకమైన లెక్కలేనన్ని పుణ్యాలు సహనం పాటించే వారికి అల్లాహ్ తాలా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇన్నమా యువఫ, ఇక్కడ ఈ పదాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. యువఫ అంటే పూర్తిగా ఇవ్వడం అని అర్థం. అల్లాహు అక్బర్. యువఫ అంటే పూర్తిగా ఇవ్వడం అని అర్థం. అంటే యువఫ అనే పదంలోనే వచ్చేసింది, కానీ మళ్ళీ పదంలో బిగైరి హిసాబ్ అని చెప్పడం జరిగింది. అంటే హిసాబ్ లేకుండా, సంఖ్య లేకుండా, ఒక లెక్క లేకుండా సుబ్హానల్లాహ్ అసంఖ్యాకమైనటువంటి ఒక పుణ్యాలను అల్లాహ్ తాలా సంపూర్ణంగా ప్రసాదిస్తారు సాబిరూన్, సహనం పాటించే వారి కోసం. ఇదే విషయంగా ఔజాయి రహమతుల్లాహి అలైహి గారు అన్నారు, లైస యూజన్ లహుం వలా యుకాలు ఇన్నమా యఅరిఫు లహుం గురఫన్. అల్లాహ్ తఆలా లెక్కలేనన్ని విషయాలంటే ఇక మనం ఎన్ని పుణ్యాలంటే అసలు దాని యొక్క వజన్ చేయడానికి కూడా, తూకం వేయడానికి కూడా అలా వీలు కానటువంటి ఒక గొప్ప పుణ్యాన్ని అల్లాహ్ తాలా ఇస్తాడు. అదంతా కూడా వాళ్ళు ఆ ఒక పరలోకంలో ఉన్నటువంటి గురఫ్ ఏవైతే పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయో ఆ రూపంలో ఇవ్వడం జరుగుతుంది అని. అదేవిధంగా ఈ విధంగా సుబ్హానల్లాహ్ ఒక్కొక్క తాబయి కానీ ముఫస్సిర్ తమ యొక్క వ్యాఖ్యానాన్ని మనకు తెలపడం జరిగింది. కుల్లు అమలిన్ యుఅరఫు సవాబుహు ఇల్లా సబర్. సుబ్హానల్లాహ్, ప్రతి ఒక్క పుణ్యము దాని యొక్క పుణ్యము ఎంత ఉంటుంది, దాని యొక్క పుణ్య ఫలితం ఎంత ఉంటుందో తెలుస్తుంది. కానీ సబర్కు ఎంత పుణ్యం కలుగుతుంది అనేది ఎవరు చెప్పలేరు. ఎందుకంటే సహనం పాటించే వారికి అసంఖ్యాకమైనటువంటి ఒక పుణ్య ఫలాలు కలుగుతున్నాయని ఏ విధంగా అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి అల్లాహ్ తాలా చెప్పడం జరిగిందో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి సోదరులారా, ఈ ఒక్క వాక్యం మనకు సరిపోతుంది, సహనం పాటించడం వల్ల మనకి ఏం కలుగుతుంది అని. కాబట్టి మనము సహనాన్ని ఎప్పటికి కూడా వీడకూడదు. సహనం అనేది చాలా ముఖ్యమైనది. దీనివల్ల మనకు ఎన్నలేననేటువంటి ఒక పుణ్య ఫలాలు కలుగుతాయి, ఇహలోకంలోనూ కలుగుతాయి, పరలోకంలో కూడా కలుగుతాయి. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా అతి ముఖ్యమైన ఇస్లామీయ ఆదేశము, విశ్వాసం యొక్క విధి మరియు విశ్వాసం యొక్క ముఖ్యమైన భాగము సబర్, ఓపిక, సహనము, భరించడము. వీటిని అల్లాహ్ అజ్జ వజల్లను అర్థం చేసుకొని మరి మన జీవితంలోని అన్ని భాగాల్లో కూడా అల్హమ్దులిల్లాహ్ సబరుతో, సహనంతో వ్యవహరిస్తూ అల్లాహ్ అజ్జ వజల్ల చెప్పినటువంటి మార్గం ప్రకారంగా అల్లాహ్ విధేయతలు, అల్లాహ్ యొక్క విధేయతకు దూరంగా ఉంటూ అల్లాహ్ నిర్ణయించిన ఈ యొక్క కష్ట నష్టాలన్నింటిని భరించుకుంటూ అల్లాహ్ అజ్జవజల్లాను సంతృప్తిపరచుకునే యొక్క పద్ధతిలో సత్కార్యాలతో ముందుకు వెళ్ళేటటువంటి ఒక భాగ్యాన్ని, అలాంటి జీవితాన్ని అల్లాహ్ అజ్జవజల్లా మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.